మా అక్కోళ్ళ ఇంట్లో కాసిన కాకరకాయలు మాకు పంపించింది మా అక్క. సో ఈ కాకరకాయలతోటి ఈరోజు కాకరకాయ చిన్న రొయ్యలు కూర వండుకుంటున్నాం. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. కట్ చేసుకున్న కాకరకాయలు ఇలా నీళ్ళలో వేసి వాష్ చేసుకోవాలి.
ఒక ప్లేట్ తీసుకో.
కాకరకాయలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఒక ఉల్లిపాయ చిన్న అయితే రెండు, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, ఇవి చిన్న చిన్న royyalu. ఆల్రెడీ ఆయిల్ వేసి పెట్టుకున్నాము. ఆయిల్ ఎట్లా వేయాలి మమ్మీ ఒకసారి చెప్పు.
ఉప్పు, కారం కొంచెం.
royyalu అవన్నీ తీసేసుకుని క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్, అంటే ఒక ఒక గరిట ఆయిల్, కొంచెం ఉప్పు, కారము, ఈ royyalu వేసేసుకొని ఆయిల్ వేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వన్ వీక్ వరకు ఉంటాయి. సో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ చిన్న చిన్న royyalu కలుపుల్లో వేసుకుంటే బాగుంటాయి అన్నమాట.
వన్ వీక్ వన్
అంటే కోడిగుడ్లలోకి, కాకరకాయలు, వంకాయలు, దోసకాయలు, ఇట్లా అన్ని వెజిటేబుల్స్ కాంబినేషన్లో వేసుకొని వండుకుంటారు. చిన్న చిన్న royyalu. సో కాకరకాయ రొయ్యలకి ఫస్ట్ దీన్ని పెట్టేసుకొని మూడు గరిటెలు నూనె పోయాలి. కుక్కర్ చాలా మమ్మీ, ఇంకా వేయాల మూడు గరిటెల నూనె. నూనె కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇందాక కట్ చేసుకున్నాం కదా, ఒక రెండు ఉల్లిపాయ ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు ఫస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఈ చిన్న royyalu ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. ఈసారి చిన్న royyalu ఆయిల్ చేసి ఆయిల్ వేసుకుని ఎట్లా స్టోర్ చేసుకోవచ్చు వన్ వీక్, అది కూడా పెడతాను వీడియో.
కొన్ని royyalu వేసేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. మాట్లాడచ్చు మమ్మీ, నేను వేరే వేరే మాట్లాడద్దు అన్నాను, కూర గురించి మాట్లాడచ్చు.
తర్వాత
royyalu కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఆల్ ఆల్రెడీ రొయ్యల్లో ఉప్పు కారం వేసుకొని పెట్టుకుంటాం కదా, సో ఉప్పు కారం వేసుకునేటప్పుడు కొంచెం చూసి టేస్ట్ చూసుకొని వేసుకోవాలి. కొంచెం ఉప్పు, సరిపడా ఉప్పు ఉప్పు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఆయిల్లో ఆల్రెడీ ఉంటుంది. కారం, ఉప్పు కారం వేసుకొని తిప్పుకోవాలి. ఇలా ఒకసారి చూపించాము గరిటలో తీసి. ఇంకా చూడండి, కొంచెం ఇంత ఫ్రై అయిన తర్వాత కొన్ని వాటర్ పోసుకోవాలి.
మూత పెట్టుకుని
ఇందాక రొయ్యల గిన్నెలోనే కొన్ని వాటర్ పోసేసి వస్తున్నా. ఒక గ్లాస్, ఒక కప్పు.
ఒక నిమిషం మాకు.
గుమగుమలాడే కాకరకాయ రొయ్యలు రెడీ. ఓకే.